హలో అందరికీ, ఈరోజు నేను 1 2 3లతో కొన్ని డయాగ్రామ్స్ డ్రా చేశాను. అది ఎలానో చూడండి. చిన్నపిల్లలకైతే ఇలా ఈజీగా డయాగ్రామ్స్ వేయడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ 1 నెంబర్తో ఒక క్యాండిల్ అనేది డ్రా చేశాను. తర్వాత 2 నెంబర్తో ఒక ల్యాంప్ అనేది డ్రా చేశాను. చూడండి నేను diagram ఎలా వేస్తున్నానో. అలాగే ఒక 3 నెంబర్తో లీఫ్ అనేది డ్రా చేశాను. 4 నెంబర్తో ఒక బోట్ అనేది డ్రా చేశాను, ఈజీగా ఉంది. అండ్ 5 నెంబర్తో ఒక యాపిల్ అనేది రెడీ చేశాను. అలాగే 6 నెంబర్స్తో మనం ఉంటుంది కదా నత్త, అది డ్రా చేశాను. తర్వాత 7 నెంబర్స్తో ఒక ఐస్ క్రీమ్ రెడీ చేయొచ్చు. అలాగే ఒక పిజ్జా కూడా రెడీ చేయొచ్చు, పిజ్జా పీస్. చూడండి ఇక్కడ మనకు 8 నెంబర్తో ఒక ఫ్లవర్ అనేది రెడీ చేశాను. 9 నెంబర్తో ఒక లోటస్ అనేది డ్రా చేశాను. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు thank you.